Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ఇండియన్ పాలిటీ అనేది మనకి అన్ని రకాల స్టేట్ ఎగ్జామినేషన్స్కి అలాగే సెంట్రల్ ఎగ్జామ్స్ కూడా ఉపయోగపడుతుంది. అలాగే మీరు థియరీ క్లాసెస్ కనుక కావాలని అనుకుంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే మన యూట్యూబ్లో ఓన్లీ ఎంసీక్యూ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. కంప్లీట్గా డీటెయిల్డ్గా each and every theory class మీకు కంప్లీట్గా కావాలని అనుకుంటే మీకు రీజనబుల్ ప్రైస్లో మన Balu IQ యాప్లో లభిస్తాయి అనమాట. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి, గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి BALUIQ అని చెప్పేసి సెర్చ్ చేస్తే మీకు Balu IQ app మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అలాగే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను నేను, ఆ డిస్క్రిప్షన్ లింక్ ద్వారా కానీ మీరు డౌన్లోడ్ చేసుకున్నా సరే మన యాప్లోకి మీరు వెళ్ళొచ్చు అనమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే రాజ్యాంగ పీఠిక మౌలిక స్వరూపంలో అంతర్భాగం కాదు అని చెప్పినటువంటి సుప్రీంకోర్టు కేసు ఏది? అంటే ఏ కేసులో supreme court preamble of the constitution అనేది ఓకే మనకి బేసిక్ స్ట్రక్చర్లో భాగం కాదని చెప్పేసి చెప్పింది. ఆప్షన్స్ చూస్తే మనకి Kesavananda Bharati, Berubari Union, SR Bommai and Minerva Mills అండి. సో వాస్తవానికి తీసుకుంటే మీకు ఆన్సర్ నేను చెప్పిన తర్వాత అసలు మౌలిక స్వరూపం అంటే ఏంటి, అసలు ఇది ఎందుకు ఇలా చెప్పారన్నది మనం చెప్పుకుందాం. మరి ఆన్సర్ చూస్తే మనకి బెరుబారి యూనియన్ అండి. బెరుబారి యూనియన్ కేసు అనేది మనకి 1960లో వచ్చిందనమాట. అయితే ఏంటి అసలు ఎందుకన్నా బెరుబారి యూనియన్ కేసు ఏంటంటే మనకి 1960లో 9వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా అనమాట ఓకే బెరుబారి అనే ప్రాంతాన్ని అనమాట పాకిస్తాన్కి బదిలీ చేయడం జరిగిందనమాట. సో మొత్తానికి ఆ టైంలో వచ్చినటువంటి కేసుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అండి ఇవి. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఈ బెరిబారీకి సంబంధించి అనమాట మనకి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చేసి 143 ఆర్టికల్ ఓకేనండి ఉపయోగించి సుప్రీంకోర్టు యొక్క సలహాను కూడా మనకి తీసుకోవడం జరిగిందనమాట. మరి అయితే ఆ టైంలో ఓకే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే ఏం చెప్పిందంటే ఓకే ప్రవేశిక ఏదైతే రాజ్యాంగ పీఠిక లేదా మనకి ప్రియాంబుల్ ఏదైతే ఉందో అది బేసిక్ స్ట్రక్చర్లో ఒక భాగం కాదు, అంటే కాన్స్టిట్యూషన్లో బేసిక్ స్ట్రక్చర్లో అది భాగమేం కాదని చెప్పేసి చెప్పిందండి. కానీ తర్వాత కాలంలో ఓకే మనకి కేశవానంద భారతి గారి కేసు 1973లో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే okay preamble is also a part of the constitution. ఎందుకంటే అంటే మనకి ప్రియాంబిల్ ఏంటి, భారత ప్రజలమైన మేము అని స్టార్ట్ అయ్యి అందులో నెంబర్ ఆఫ్ మనకి టెర్మినాలజీ ఉంటుందన్నమాట. యాక్చువల్లీ అంటే భారతదేశం అనేది సాధించాల్సినటువంటి విజయాల గురించి, లక్ష్యాలకు సంబంధించి చాలా విషయాలు ఉంటాయి అందులో. కాబట్టి సో ఖచ్చితంగా అది కూడా ఒక పార్టే, అంటే బేసిక్ స్ట్రక్చర్లో అదొక భాగమే అని చెప్పింది. అలాగే నెక్స్ట్ మినర్వా మిల్స్ కేసులో 1980లో కూడా సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే preamble part of the constitution, basic structure of the constitution అని చెప్పింది. అలాగే నెక్స్ట్ ఎస్ఆర్ బొమ్మాయి కేసులో ఏం చెప్పింది 1993లో వచ్చిందనమాట జడ్జిమెంట్. ఓకే ఇది వచ్చేసి మనకి ఫెడరలిజంకి సంబంధించి అలాగే సెక్యులరిజంకి సంబంధించినటువంటి జడ్జిమెంట్ కేసు అనమాట 1993లోని. సో ఈ కేసులో కూడా సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే మనకి Okay, preamble is a part of the constitution అని చెప్పింది అనమాట. ఒక్క మనకి బెరుబారీ యూనియన్ తప్ప మినహా మ్యాక్సిమం కేసెస్లో. అలాగే ఏకే గోపాలన్ గారి కేసులో కూడా మనకి ప్రియాంబుల్ అనేది it's not part of the constitution చెప్పింది. ఏకే గోపాలన్ గారి కేసు ఏంటంటే మనకి పీడీ యాక్ట్ ద్వారా గోపాలన్ గారిని అరెస్ట్ చేస్తారండి. ఓకే, పీడీ అంటే మనకి ప్రివెంటివ్ డిటెన్షన్ కేసు అనమాట, ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ అనమాట. సో ఆ పీడీ యాక్ట్ ద్వారా అనమాట ఏం చేస్తారంటే గోపాలన్ గారిని అరెస్ట్ చేసినప్పుడు సుప్రీంకోర్టు తను ఇచ్చినటువంటి తీర్పులు అనమాట, ఓకే, మనకి రాజ్యాంగ పీఠిక అనేది రాజ్యాంగాల అంతర్భాగం కాదని చెప్పేసి చెప్పింది. చాలా చాలా ఇంపార్టెంట్ కేసెస్, మీరు డెఫినెట్గా చదవాలి. మనం Fundemental Rights అంతా చెప్పుకున్నప్పుడు కేసెస్ అనేది ఇంక్లూడ్ చేసి చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఉండి క్రింది వానిలో సాధారణ మెజారిటీ ద్వారా పార్లమెంట్ సవరించలేని అంశం ఏది? Which of the following cannot be amended by the parliament with simple majority? సాధారణ మెజారిటీ ద్వారా పార్లమెంట్ దేన్ని సవరించలేదంట? ఆప్షన్స్ చూద్దామండి. పార్లమెంట్లో వినియోగించే భాష, అలాగే లోక్సభ మరియు రాష్ట్ర శాసనసభ నియోజకవర్గాల యొక్క పునర్విభజన, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అంశాలు, నెక్స్ట్ ప్రాథమిక హక్కులు. వాస్తవానికి తీసుకుంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ మనకి ఓకే పార్లమెంట్ అనమాట 3 టైప్స్గా మనకి సవరణ చేస్తుందండి. ఒకటి సింపుల్ మెజారిటీ, రెండోది స్పెషల్ మెజారిటీ, మూడోది స్పెషల్ కమ్ స్టేట్స్ మెజారిటీ. అంటే పార్లమెంటు 2/3 వంతు మెజారిటీతో ఆమోదించిన తర్వాత రాష్ట్రాల సమ్మతి కూడా అవసరం అనమాట. ఇలా 3 రకాలుగా మనకి ఏంటి సవరిస్తుంది అనమాట రాజ్యాంగాన్ని. మరి అందులో సాధారణ మెజారిటీ ద్వారా అంటే ఓన్లీ పార్లమెంట్ అంటే లోక్సభ మరి రాజ్యసభ సింపుల్ మెజారిటీల ద్వారా సవరించలేనటువంటి అంశం అని అడిగారండి ప్రాథమిక హక్కులు అండి యాక్చువల్లీ. సో ప్రాథమిక హక్కుల్ని సవరించాలి అంటే ఏం చేయాలంటే ఓకే లోక్సభ 2/3 మెజారిటీతో ఓకే ఆ బిల్లుని ఆమోదించాలి అంటే ప్రత్యేక మెజారిటీ. ఓకే, అలాగే రాజ్యసభ కూడా 2/3 మెజారిటీతో ఆమోదించాలి. 2/3 అంటే అర్థం ఏంటి? హాజరైన వాళ్ళలో ఒక 300 మంది హాజరైతే 2/3 వంతు మెజారిటీ ద్వారా దాన్ని ఆమోదించాలన్నమాట యాక్చువల్లీ 2/3 మెజారిటీ అంటే. అలాగే సింపుల్ మెజారిటీ అంటే మోర్ దాన్ హాఫ్ అండి, సగం కంటే ఎక్కువ మంది అంటే అబ్సల్యూట్ మెజారిటీ అనమాట. అబ్సల్యూట్ మెజారిటీ వేరే, అబ్సల్యూట్ మెజారిటీ అంటే అటెండ్ అయిన వాళ్ళలో సగం కంటే ఎక్కువైతే అబ్సల్యూట్ మెజారిటీ అండి. అలా కాకుండా ఓకే అలా కాకుండా సింపుల్ మెజారిటీ అంటే అర్థం ఏంటంటే అంటే మనకి సగం కంటే ఎక్కువ అంటే ఓటేసిన వల్ల సగం కంటే ఎక్కువ. మరి అబ్సల్యూట్ మెజారిటీ అంటే ఇంకోలాగా కూడా వస్తుంది, టోటల్ నెంబర్స్లో సగం కంటే ఎక్కువ మనకి అబ్సల్యూట్ మెజారిటీ. ఎందుకంటే ఒక ప్రభుత్వం ఏర్పడాలి అంటే అబ్సల్యూట్ మెజారిటీ కావాలంటారు యాక్చువల్లీ కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి భారతదేశంలో 543 మంది ఎంపీలు ఉన్నారు కదా. అబ్సల్యూట్ మెజారిటీ అంటే అర్థం ఏంటి? మ్యాజిక్ ఫిగర్ అనమాట యాక్చువల్లీ. సో 543/2 + 1 వేయాలంటే ఏంటి 273 మంది రావాలంటే సగం కంటే ఎక్కువ మంది రావాలి, దాన్ని అబ్సల్యూట్ మెజారిటీ అంటారు. సింపుల్ మెజారిటీ అంటే అర్థం ఏంటంటే అటెండ్ అయ్యి ఓటేసిన వాళ్ళు సగం కంటే ఎక్కువ ఓట్లు రావాలన్నమాట సింపుల్ మెజారిటీ. స్పెషల్ మెజారిటీ అంటే 2/3 మెజారిటీ రావాలి. సో కాబట్టి చూడండి ఇక్కడ పార్లమెంట్లో వినియోగించే భాష అంటే పార్లమెంట్లో మనం మాట్లాడే భాష, మనం అంటాం కదా అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడకూడదు అంటారు. అంటే పార్లమెంట్లో ఒక సిస్టమేటిక్గా మాట్లాడాలన్నమాట. కొన్ని టర్మ్స్ వాడితే ఏమవుతుందంటే దాన్ని రికార్డులను తొలగించడం కానీ, లేదంటే స్పీకర్ వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కానీ ఇలాంటివి జరుగుతాయి అనమాట. సో కాబట్టి article number 120 of the constitution deals with the ఓకేనండి language speak in the parliament అనమాట. మరి అలాగే మీరు 120 అన్నారు కదా, ఎగ్జాక్ట్లీ దీన్ని తిరిగేస్తే 210 వస్తుంది కదా. ఇదేంటంటే రాష్ట్ర శాసనసభల్లో వినియోగించే భాష అండి. సో వీటిని సవరించాలి అంటే సాధారణ మెజారిటీ సరిపోతుంది. ఓకే, పార్లమెంట్లో వినియోగించాల్సిన భాషకు సంబంధించిన ఓకే రాజ్యాంగ సవరణ అనేది సింపుల్ మెజారిటీ ద్వారా చేయొచ్చు. అలాగే లోక్సభ మరియు రాష్ట్ర శాసనసభల యొక్క నియోజకవర్గాల పునర్విభజన అంటే ప్రతి 10 ఏళ్లకు ఒకసారి జనాభా లెక్కలు కండక్ట్ చేస్తారు. జనాభా లెక్కలు కండక్ట్ చేసిన తర్వాత నియోజకవర్గాల్ని జనాభాని బట్టి పెంచాలా తగ్గించాలా అనేది ఓకేనండి పార్లమెంట్ ఇష్టం అనమాట. పూర్తిగా సింపుల్ మెజారిటీ మీద బేస్ అయి ఉంటుంది. పార్లమెంట్ ఇష్టం అంటే in the sense delimitation committee వేస్తుంది యాక్చువల్లీ. ఓకే, డీలిమిటేషన్ కమిటీ వేస్తారు 82 ఆర్టికల్ ప్రకారం. ఆ డీలిమిటేషన్ కమిటీ కనుక నియోజకవర్గాలను పెంచాలని కానీ లేదా తగ్గించాలని కానీ లేదంటే చిన్న చిన్న చేంజెస్ చేయాలని అనుకున్నప్పుడు ఏంటంటే దాన్ని సింపుల్ మెజారిటీ ద్వారా మాత్రమే చేయొచ్చు. నెక్స్ట్ మూడోది రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అంశాలండి. అంటే ఒక రాష్ట్రాన్ని డివిజన్ చేసేటప్పుడు ఓకే, లేదంటే ఏమైనా ప్రాంతాలను కలిపేటప్పుడు ఓకే ఆ పునర్వ్యవస్థీకరణ ఏదైతే రీఆర్గనైజేషన్ ఏదైతే జరుగుతుందో అది కూడా కేవలం సింపుల్ మెజారిటీ ద్వారానే జరుగుతుంది. కేవలం ఇతర భూభాగాలు అంటే ఇతర దేశాలకు సంబంధించిన భూభాగాల విషయంలో మాత్రమే స్పెషల్ మెజారిటీ అవసరం, రాజ్యాంగ సవరణ అవసరం, అంటే నెంబర్ అవసరం. ఇవన్నీ రాజ్యాంగ సవరణలే, కాకపోతే సింపుల్ మెజారిటీ ద్వారా చేసిన రాజ్యాంగ సవరణ కింద కన్సిడర్ చేయరు యాక్చువల్లీ. ఓకే, కాబట్టి రాజ్యాంగ సవరణ తప్పనిసరి అని చెప్పేసి బెరుబారి యూనియన్ కేసులో సుప్రీంకోర్టు చెప్పిందనమాట. అంటే ఇతర దేశాల భూభాగాలకు సంబంధించి అంటే విదేశీ భూభాగాల విషయంలో కనుక ఓకే ఏమైనా సరే మార్పులు చేర్పులు చేయాలంటే ఖచ్చితంగా కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేయాలి. మిగతా వాటికి మాత్రం పార్లమెంట్ సాధారణ మెజారిటీ ద్వారా సవరించవచ్చు అని చెప్పిందండి. కాబట్టి ఈ ప్రాథమిక హక్కులు మాత్రం స్పెషల్ మెజారిటీ అంటే మిగతా మూడు కూడా సింపుల్ మెజారిటీ ద్వారా చేయొచ్చు. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ చూడండి, రైట్ చూడండి, క్రింది వానిలో ఆదేశ సూత్రాల్లో గాంధీ నియమాల్లో లేనిదేది? ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకుంటే Directive Principals ఆఫ్ స్టేట్ పాలసీలో మనకి మొత్తం మూడు రకాల నియమాలు ఉంటాయండి. ఒకటి మనకి ఉదారవాద నియమాలు అంటే సోషలిస్టిక్ ప్రిన్సిపల్స్ సామ్యవాద నియమాలు, తర్వాత గాంధీ నియమాలు, ఉదారవాద నియమాలు. అంటే మనకి సోషలిస్టిక్ ప్రిన్సిపల్స్ అలాగే గాంధీయన్ ప్రిన్సిపల్స్, మూడోది లిబరల్ అండ్ ఇంటలెక్చువల్ ప్రిన్సిపల్స్. దీన్ని మనం ఉదారవాద నియమాలు అంటారు. లిబరల్ అంటే ఉదారవాద నియమాలు అంటారు. మరి ఈ మూడిట్లో గాంధేయ ప్రిన్సిపల్స్లో లేనిది ఏది అని అడుగుతున్నారు యాక్చువల్లీ మనకి. ఆప్షన్స్ 1 వచ్చేసి మద్యపాన నిషేధం. ఓకే, మద్యపాన నిషేధం అంట. రెండోది గ్రామ పంచాయతీల ఏర్పాటట. మూడోది వచ్చేసి సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన వర్గాల అభివృద్ధి కోసం ప్రత్యేక అవకాశాలను కల్పించడం అంట. సో ఈ మూడు కూడా మనకి ఏంటండి అంటే ఓకే గాంధీయన్ ప్రిన్సిపల్స్లో ఒక భాగం అండి. కానీ కామన్ సివిల్ కోడ్ మాత్రం గాంధీయన్ ప్రిన్సిపల్స్లో భాగం కాదనమాట. ఇది యాక్చువల్లీ ఇది ఏంటంటే మనకి ఉదారవాద నియమాల్లోకి వస్తుంది యాక్చువల్లీ మనకి. ఓకేనండి. సో మద్యపాన నిషేధం వచ్చేసి మనకి ఆర్టికల్ నెంబరు 47లో మనకి మెన్షన్ చేయడం జరిగిందండి. ఓకే, అంటే ఏదైతే డ్రగ్స్ మత్తు పానీయాలు ఉంటాయో వాటిని నిషేధించడం అనేది మనకి ఆర్టికల్ 47లో ఉంటుంది. ఇది కూడా గాంధీ నియమాల్లో ఒకటి. అలాగే నెక్స్ట్ గ్రామ పంచాయతీల ఏర్పాటు వచ్చేసి article number 40 of the constitution. ఎందుకంటే total directive principles of state policy 36 నుండి 51 వరకు ఉన్నాయన్నమాట ఫోర్త్ పార్ట్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో. మరి గ్రామ పంచాయతీల ఏర్పాటు వచ్చేసి మనకి ఆర్టికల్ నెంబర్ 40లో మెన్షన్ చేశారు. అలాగే సామాజికంగా విద్యాపరంగా వెనకబడిన వర్గాల అభివృద్ధి కోసం ప్రత్యేక ఓకేనండి అవకాశాల కల్పన అనేది మనకి ఆర్టికల్ నెంబర్ 46లో మనకి మెన్షన్ చేయడం జరిగిందనమాట. So these three comes under the directive principles of state policy అండి, ఏదండి గాంధీయన్ ప్రిన్సిపల్స్ అనమాట. కానీ కామన్ సివిల్ కోడ్ వచ్చేసి directive principles of state policy కానీ ఆర్టికల్ నెంబర్ 44లో మనకి మెన్షన్ చేశారండి. ఇది ఉదారవాద నియమాల్లో ఒక భాగం అనమాట. యాక్చువల్లీ కామన్ సివిల్ కోడ్ అంటే అర్థం ఏంటంటే అన్ని వర్గాలకి ఒకటే కోడ్, అంటే అన్ని మతాలకి అందరికీ అనమాట, దేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఒకటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, మ్యారేజెస్ విషయంలో కానీ డివోర్స్ విషయంలో కానీ వీటన్నింటిలో కానీ ఒకటే రకమైన కోడ్ ఉండాలన్నది కామన్ సివిల్ కోడ్ అనమాట యాక్చువల్లీ. మరి భారతదేశంలో ఈ కామన్ సివిల్ కోడ్ని ఓకే ఫాలో అవుతున్నటువంటి ఏకైక రాష్ట్రం వచ్చేసి గోవా అండి. ఇది పోర్చుగీస్ వాళ్ళు క్రియేట్ చేసినటువంటి కామన్ సివిల్ కోడ్ అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, క్రింది వానిలో భారత రాజ్యాంగం యొక్క సమాఖ్య లక్షణం ఏది? Which of the following is a federal feature of the constitution అంట. ఓకే, ముందు అసలు సమాఖ్య అంటే ఏంటో తెలియాలి ఫస్ట్ మనకి కదా, తర్వాత మిగతా విషయాలు. ఏంటి సమాఖ్య అంటే నేను చాలాసార్లు చెప్తుంటాను మన క్లాస్లో, మ్యాక్సిమం నేను చేసిన ప్రతిసారి సమాఖ్య అనే పదం చెప్తుంటాను. కారణం ఏంటంటే చాలా వరకు మనం చదివేటప్పుడు ఓకే సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ చదివినప్పుడు ఏ పాయింట్ చదివినా లేదా న్యూస్ పేపర్ చదివినా సమాఖ్య విధానానికి విరుద్ధం లేదంటే సమాఖ్య విధానాన్ని బలపరుస్తున్నాం ఇలా స్టేట్మెంట్లు వస్తుంటాయి. చాలామంది స్టూడెంట్స్కి ఏంటంటే అసలు ఈ సమాఖ్య అంటే ఏంటో తెలియదు యాక్చువల్లీ. ఎందుకంటే చాలాసార్లు క్వశ్చన్ కూడా అడిగారు, సమాఖ్య అనే పదం ఎక్కడ ఉంది రాజ్యాంగం అంటే ఎక్కడా లేదు. అసలు ఏంటి సమాఖ్య అంటే అర్థం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్కి మంచి హెల్దీయెస్ట్ రిలేషన్స్ ఉంటే దాన్ని సమాఖ్య విధానం అంటారు, అంతే సింపుల్గా. కేంద్ర రాష్ట్రాల మధ్య మంచి సంబంధాలు ఉంటాయి అంటే ఏది పాలనాపరమైన మంచి సంబంధాలు ఉంటే దాన్ని సమాఖ్య విధానంగా చెప్తారనమాట. దీనికోసం మనకేంటంటే ఏంటి మనకి పవర్ డిస్ట్రిబ్యూషన్ జరిగిందనమాట. షెడ్యూల్ నెంబర్ 7లో మనకి ఏంటంటే కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా అనేది మనకి క్రియేట్ చేయడం జరిగింది. మరి చూద్దామండి సమాఖ్య లక్షణం ఏదని అడుగుతున్నారు. ఓకే, బలమైన కేంద్ర ప్రభుత్వం. ఓకే, కేంద్ర ప్రభుత్వం బలంగా ఉండటం అంటే రాష్ట్రాల కంటే బలమైనటువంటి కేంద్ర ప్రభుత్వం, ఇది సమాఖ్య లక్షణం అంటే కాదు. ఓకే, రాజ్యాంగ సవరణలో రాష్ట్రాల పాత్ర, గవర్నర్ వ్యవస్థ, ఏకపౌరసత్వం. సో వాస్తవానికి తీసుకుంటే రాజ్యాంగ సవరణలో రాష్ట్రాల పాత్ర అంటే ఇందాక మనం చెప్పుకున్నాం ఏంటి, పార్లమెంట్ స్పెషల్ మెజారిటీతో ఒక విషయాన్ని అమెండ్ చేసినప్పటికీ okay, even though it was amended by parliament with special majority and it requires approval of the state assemblies అనమాట. కొన్నింటికనమాట రాష్ట్రాల యొక్క అసెంబ్లీ అనుమతి కూడా అవసరం అనమాట. ఎగ్జాంపుల్ తీసుకుంటే రాష్ట్రపతి యొక్క ఎంపిక విషయంలో ఏదైనా సరే రాజ్యాంగ సవరణ చేయాలంటే అప్పుడు ఖచ్చితంగా రాష్ట్రాల అసెంబ్లీలకు సంబంధించి అవసరం. ఎందుకంటే అంటే రాష్ట్రపతిని ఎన్నుకునే నియోజకవర్గాల గణనలో మనకి అంటే electoral college of president of ఇండియాలో రాష్ట్ర ఎమ్మెల్యేలు కూడా ఉంటారు కాబట్టి. అలాగే నెక్స్ట్ తీసుకుంటే మనకి GST తెచ్చారు మనకి, ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ ఎప్పుడు కూడాను. మనకేంటి గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్కి సంబంధించి 101 కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ తెచ్చినప్పుడు రాష్ట్రాల అసెంబ్లీలకు పంపించారు. 73, 74 రాజ్యాంగ సవరణలు చేసినప్పుడు కూడా మనకి రాష్ట్రాల అసెంబ్లీలకు బిల్లును పంపించడం జరిగింది. ఇలా కొన్ని రాజ్యాంగ సవరణలు చేసినప్పుడు రాష్ట్రాలకు కూడా ఇంపార్టెన్స్ ఉంటుందండి. సో అలా రాష్ట్రాల యొక్క పాత్రే సమాఖ్య విధానాన్ని తెలియజేస్తుంది ఒక కేంద్రాన్ని. మరి గవర్నర్ వ్యవస్థ తీసుకుంటే ఆబ్వియస్లీ మనకి సెంట్రల్ గవర్నమెంట్ నియమించేటటువంటి పర్సన్ ఉంటారనమాట. ఆర్టికల్ 155 ప్రకారం ఓకే రాష్ట్రపతి ద్వారా నియామకం జరుగుతుంది గవర్నర్ని. Okay, at the same time ఏంటంటే రాష్ట్రపతి నియమించవచ్చు, రాష్ట్రపతి తీసేయచ్చు అనమాట యాక్చువల్లీ. సో అలాగే నెక్స్ట్ వచ్చేసి గవర్నర్కి సంబంధించినటువంటి పూర్తి అధికారాలు కూడా రాష్ట్రపతి మరియు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఉంటాయి కాబట్టి రాష్ట్రాలకు ఎలాంటి అధికారం ఉండదు కాబట్టి గవర్నర్ విషయంలో. ఓకే, అంటే ఓన్లీ ఫార్మాలిటీగా కొన్ని ఉంటాయి తప్పించి కంప్లీట్గా ఉన్నాను అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి ఇది ఏకకేంద్ర సమాఖ్య లక్షణం కిందకు వస్తుంది. నెక్స్ట్ ఏక పౌరసత్వం అండి. ఏక పౌరసత్వం ఏంటి మనకి సింగిల్ సిటిజన్షిప్. రాష్ట్రాల్లో ఎక్కడ కూడా సిటిజన్షిప్ లేదు. ఓకే, చాలా దేశాలు ఏంటంటే ద్వంద్వ పౌరసత్వం ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అంటే విదేశాల్లో కూడా పౌరసత్వం తీసుకోవచ్చు అనమాట. సో ఏక పౌరసత్వం అట్ the same time ఏంటంటే పౌరసత్వానికి సంబంధించినటువంటి చట్టాలు చేసే పూర్తి అధికారాలు కూడా ఎవరు ఏంటంటే మనకి కేంద్ర ప్రభుత్వానికంటే పార్లమెంట్కి ఉన్నాయి కాబట్టి ఇది కూడా మనకి ఏకకేంద్ర లక్షణం కిందకు వస్తుంది. కాబట్టి రాజ్యాంగ సవరణలో రాష్ట్రాల పాత్ర అనేది it comes under the federalism. ఓకేనండి, మనకి ఫెడరల్ సిస్టమ్ కిందకు వస్తుంది అనమాట. చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. అంతర్రాష్ట్ర మండలి యొక్క విధి ఏంటి? Okay, which of the following is the duty of, ఓకేనండి, ఇంటర్ స్టేట్ కౌన్సిల్ అండి, లేదా ఎయిమ్ అనే లక్ష్యం, వాళ్ళ లక్ష్యం కూడా అనొచ్చు అనమాట యాక్చువల్లీ. మరి ఏంటంటే శాసన మరియు కార్యనిర్వాహక వ్యవస్థల మధ్య సమన్వయం అంట. అంటే legislative and executive systems. Legislative అంటే ఏంటి? పార్లమెంటు. ఎగ్జిక్యూటివ్ అంటే ప్రభుత్వం. పార్లమెంటు ప్రభుత్వం ఒకటి కాదు. పార్లమెంట్లో లోక్సభలో ఎవరికైతే ఎక్కువ మెజారిటీ వచ్చాయో వాళ్ళు మాత్రం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. అలాగే ప్రభుత్వంలో ఉండేటటువంటి లోక్సభ మెంబర్స్ అందరూ కూడా ప్రభుత్వంలో భాగం కాదు, కేవలం మంత్రిమండలి మాత్రం భాగంగా ఉంటారు యాక్చువల్లీ. ఓకేనండి. అలాగే వాళ్ళతో పాటుగా ఏంటంటే మనకి బ్యూరోక్రాట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా గవర్నమెంట్లో ఉంటారు అనమాట. శాసనం అంటే మళ్ళీ పార్లమెంట్ వస్తుంది ఇక్కడ. ఓకే, అంటే ప్రజల ద్వారా డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఎన్నికైనటువంటి అభ్యర్థులందరూ కూడా మనకి శాసనసభలో ఉంటారు, అంటే శాసన వ్యవస్థలో ఉంటారు, లెజిస్లేటివ్ సిస్టంలో ఉంటారు. సో ఈ లెజిస్లేటివ్కి ఎగ్జిక్యూటివ్కి మధ్య సమన్వయమా, కేంద్ర రాష్ట్రాల మధ్య ఆర్థిక వనరుల పంపిణీ, సెంట్రల్కి స్టేట్స్కి మధ్య ఫైనాన్షియల్ డిస్ట్రిబ్యూషన్, మనకి ఫైనాన్షియల్ డిస్ట్రిబ్యూషన్ అంటే ఇది ఎవరు చేస్తారు? ఆర్థిక సంఘం చేస్తుంది కాబట్టి ఇది కూడా ఆన్సర్ కాదు, ఇది కూడా కాదు. ఓకే, కేంద్ర రాష్ట్రాలు మరియు రాష్ట్రాలు రాష్ట్రాల మధ్య వివాదాల పరిష్కారం అంటే ఇది ఆన్సర్. మరి 3 నాలుగోది కూడా ఉంది కదా సార్, అంటే కేవలం కేంద్ర మరియు రాష్ట్రాల మధ్య వివాదాల పరిష్కారం ఉంది ఇక్కడ. సో కాబట్టి చూడండి, ఇక్కడ అంతర్రాష్ట్ర మండలి కాన్సెప్ట్ ఏంటంటే రెండు రాష్ట్రాల మధ్య వచ్చేటటువంటి వివాదాలు కానీ కేంద్రానికి రాష్ట్రానికి మధ్య ఉండే వివాదాలను కానీ పరిష్కరించేదే అంతర్రాష్ట్ర మండలి. దీన్ని ఇంటర్ స్టేట్ కౌన్సిల్ అంటారు ఇంగ్లీష్లోని. దీన్ని ఆర్టికల్ నెంబర్ 263లో మనకు మెన్షన్ చేశారు, గుర్తుంచుకోండి. ఆన్సర్ వచ్చేసి సి అనమాట, డి కాదు. ఒక article number 263 of the constitution deals with the formation of the inter state council అండి. 1990లో మనకి విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మనకి ఇది ఏర్పాటైంది. చాలా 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 ఇంపార్టెంట్ ఇంటర్ స్టేట్ కౌన్సిల్ అనేది ఎగ్జామ్స్లో వస్తూ ఉంటుంది మనకి దీని మీద క్వశ్చన్.
Right, last question. So next question చూద్దామండి. మహిళా రిజర్వేషన్ బిల్లును తొలిసారిగా లోక్సభలో ఏ ప్రధానమంత్రి కాలంలో ప్రవేశపెట్టారు? Okay, women reservation bill introduced okay by which of the following prime minister in India for the first time in Lok Sabha అంటే మనకి ఆప్షన్స్ చూద్దామండి. Vishwanatha Pratap Singh, HD Deve Gowda, Rajiv Gandhi and PV Narasimha Rao ఉందండి. సో ఆన్సర్ ఏంటంటే మనకి హెచ్డి దేవేగౌడ గారు అండి. యాక్చువల్లీ మనకి 1996లో మనకి దేవేగౌడ గారి టైంలో అనమాట ఫస్ట్ టైం మనకి ఈ మహిళా బిల్లుని ప్రవేశపెట్టారండి. సో మనందరికీ తెలిసిన రీసెంట్గా తీసుకుంటే నారీ శక్తి అనే పేరుతో మనకి బిల్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. అయితే ఈ బిల్లు తాలూకా మెయిన్ ఎయిమ్ ఏంటంటే మనకి భారతదేశంలో ఉన్నటువంటి లోక్సభ స్థానాల్లోని అలాగే రాష్ట్రాల అసెంబ్లీలోని 33% కంపల్సరీ రిజర్వేషన్ అనమాట. సో దీన్ని మనకి నియోజకవర్గాల పునర్విభజీకరణ జరిగిన తర్వాత అంటే 2026 తర్వాత, ఎందుకంటే 2026 వరకు మనకి డీలిమిటేషన్ చేయకూడదు, ఆ తర్వాత దీన్ని చేస్తామని చెప్పేసి మనకి Prime Minister of India ప్రకటించడం జరిగిందని కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిందనమాట. సో ఏంటంటే మనకి 33% కాబట్టి మొత్తం 543 నియోజకవర్గాల్లో కూడా ఏం చేస్తారంటే, అంటే టోటల్ ఎన్ని ఉంటాయి అన్ని, ఫర్ ఎగ్జాంపుల్ పెరిగాయి అనుకోండి ఒక 600 అనుకోండి, ఎగ్జాంపుల్ తీసుకుంటే ఫస్ట్ టైం 200, ఫస్ట్ టైం జరిగినటువంటి 200 కాకుండా మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత ఏం చేస్తారంటే మరో 200 వేరే నియోజకవర్గాలు, అలా ఏంటంటే రొటేషన్ మెథడ్లో అనమాట 33% ఇంప్లిమెంట్ చేస్తారండి. అయితే మరి ఫస్ట్ టైం వచ్చేసి మనకి దేవగౌడ గారి టైంలో పెట్టారండి 1996లోని. దేవగౌడ గారు వచ్చేసి మనకి 96 నుంచి 97 దాకా మనకి Prime Minister ఉన్నారనమాట. సో కర్ణాటక రాష్ట్రానికి ముఖ్యమంత్రికి కూడా చేశారు. మనకి కుమారస్వామి గారు ఐడియా ఉన్నారు మీ అందరికీ, కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి, వాళ్ళ నాన్నగారు అనమాట దేవగౌడ గారు. సో ఇదండి మనకి క్వశ్చన్. ఓకే, సో ఇది మనకి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఈ వీడియోలో. అండ్ నెక్స్ట్ వీడియోలో మనం ఇంకా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని డిస్కస్ చేసుకుందాం. మీరు ఇప్పటిదాకా మన Balu IQ యాప్ని కనుక డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి డిస్క్రిప్షన్ లింక్ ద్వారా, అలాగే ప్లే స్టోర్లో గూగుల్ ప్లే స్టోర్ కూడాను, అలాగే యాపిల్ ఫోన్ యూజర్స్ కనుక ఎవరైనా ఉంటే వాళ్ళు మనకి యాప్ స్టోర్లోకి వెళ్తే ఏంటంటే my institute అని చెప్పేసి వస్తుందన్నమాట. ఆ my institute దగ్గర ఓకే మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అక్కడ ఆర్గ్ కోడ్ అడుగుతుంది, అక్కడ ఆర్గ్ కోడ్ అడిగితే RSEGN అని ఇచ్చారంటే మీరు డైరెక్ట్గా మన Balu IQ యాప్లోకి వచ్చేస్తారనమాట. సో ఇంకా ఏమైనా సరే డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ బాక్స్లో అడగండి. Thank you so much all of and wish you all the best.